మార్వాడీల తెలంగాణలో కుల వృత్తుల దోపిడీకి పాల్పడుతున్నారని విశ్వకర్మలు ఆరోపిస్తున్నారు. హైదరాబాద్లోని సాగర్ రింగ్ రోడ్ నుండి ఎల్బీ నగర్ వరకు విశ్వకర్మ చేతి వృత్తుల సంఘాలు నిరసన ర్యాలీ చేపట్టారు. తెలంగాణలోని కులవృత్తుల అణిచివేత దోపిడీకి పాల్పడుతున్న మార్వాడీలు, గుజరాతీలు పద్ధతి మార్చుకోకుంటే ప్రతిఘటన తప్పదని విశ్వకర్మలు హెచ్చరించారు.
ఈ రోజు ఈ భిక్షాటన కార్యక్రమం మేము ఎందుకు తీసుకున్నామంటే, మేము అనాదిగా మేము మనిషి అవసరాల కోసం జన్మించిన వాళ్ళం. మీ పైన భూమి పైన ఈ రోజు మీకు కానీ ప్రతి మన మానవునికి ఒక వ్యవసాయం చేయాలంటే వాళ్ళ పనిముట్లు చేసే కుటుంబంలో జన్మించి మీ ఇంటికి కావాలంటే ఇంటి వస్తువులు తయారు చేసి, మీ భోజన వస్తువులు, కంచరు ప్లేట్లు అన్ని తయారు చేసి, ఇలా మీరంతా ఆడ మొగ ఒకటి కావాలంటే పుస్తకాలు కూడా మేము చేసి, ఆ తర్వాత దైవం కావాలంటే శిలాశిల్పాలు చేసి మేము ఇవన్నీ చేసిన వాళ్ళం వెనుకబడిపోయినాం. ఈ మార్వాడి గుజరాతీలు మా ఫీల్డ్లో ఇన్వాల్వ్ అయిపోయి కొన్ని రీల్స్ చేసి వీళ్ళు లంగాలు దొంగలు, వీళ్ళు తాగుబోతులు, విశ్వకర్మలకు పనులు ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు సరైన టైంకు పనులు ఇవ్వరు. మేము మాకు దానికి వస్తే మీ ఇంట్లో దుమ్ము ఉండదు, ధూళి ఉండదు, 21 రోజులల్లా మీ పని చేస్తామని మా పొట్టపై ఈ రోజు వాళ్ళు కొడుతున్నందుకే ఈ భిక్షాటన కార్యక్రమం చేపట్టినాం.